హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజు అయితే నేను కొంచెం వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కానీ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ అలాగే ఇక్కడ ఇంకా సంక్రాంతి రోజు పెద్ద పండుగ రోజు ఇంటి ముందు అయితే ఆ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా పంతులు గారికి పొత్రాలు అయితే ఇస్తారు కదా, పొత్రాలు అయితే ఇస్తారు కదా, అవైతే ముందే సిద్ధం చేసుకొని ఉంచుకుందండి. పంతులు గారు చెప్పారు ఫోన్ చేసి, అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకోండమ్మా, నేనైతే వచ్చేస్తున్నానని చెప్పేసి అన్నారు. అప్పటికైతే అమ్మ అన్నీ సిద్ధం చేసి ఉంచుకుంది. ఈ లోపు అయితే గంగిరెద్దులు అయితే వచ్చారండి. మా ఇంటికి ప్రతి సంవత్సరం గంగిరెద్దులు వస్తారు, ఒక అరగంట అయినా ఉంటారండి. చూడండి ఒకసారి వీడియోలో ఎలా పొగుడుతున్నారో. మా ఇంటిల్లిపాతి అందరినీ గంగిరెద్దులు అయితే చక్కగా పొగుడుతారు, ఎందుకంటే మా వారు గట్టిగానే ఇస్తారండి సంభావన. అందుకని ప్రతి ఇయర్ మా ఇల్లు ముందైతే వచ్చేస్తారండి. సంక్రాంతి రోజున పొద్దుటే మా ఇంటికే వస్తారు. సో చూసేసండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలాగే వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. ఇంకా ఆ రోజు నేను మధ్యాహ్నం నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. అక్కడ ఎలా ఎంజాయ్ చేసాం ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద వీడియో కదా, చాలా వీడియోల కింద అయితే తీసాను. నేను అనుకున్నాను 3 డేస్ వీడియో ఒకే దాంట్లో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అలా చేసినా పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్గా చూడరని చెప్పేసి ఓన్లీ సంక్రాంతి రోజు అయితే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా భోగి కనుమ ఏమేమి స్పెషల్ చేసామో, భోగి రోజు ఎలా ఎంజాయ్ చేసామో ఏంటనేది కూడా అవి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. ఫస్ట్ అయితే సంక్రాంతి రోజు వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఇక్కడైతే సంక్రాంతి రోజున వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ ఆవు సారీ ఈ ఏమంటారు గంగిరెద్దులు తీసుకొచ్చిన మేమైతే ఎంకన్ బాబు అని అనుకుంటాము. ఈ ఆంబోతి చూడండి ఎంత చక్కగా చేస్తుందో, వాళ్ళు చెప్పిన విధంగానే చేస్తుందండి, భలే చేస్తుంది. మాకైతే భలే హ్యాపీ అనిపించింది అది చేయటం చూసి. చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే నేనైతే ఒక పక్క వంట చేస్తూ ఈ సంబరం అయితే చూస్తున్నానండి, గంగిరెద్దుల సంబరం. ఇంకా వంట అంటే అందరికీ ఉన్నవే కదండి, కలగూర, పప్పు, క్షీరాన్నం, ముద్దపప్పు, చారు ఇవే కదండి సంక్రాంతి రోజున వంటలు అయితే. ఇంకా అవే మేము కూడా ప్రిపేర్ చేసామండి. నేను ఒక పక్క వంట చేసేస్తే మా అమ్మ అయితే పూజ దగ్గర అయితే సర్దుకుంటుంది.
మరి చక్కగా కాడ బాబాయ్ గారు మీ ఆంబోతు గారు సర్ది కడుపులో తలెట్టుకొని బాబాయ్ గారు సంటబ్బాయి గారు భుజం మీద ఎలాగైతే నిద్ర ఇచ్చారు, చక్కగా నిద్ర ఇచ్చిన మోసడు చెప్పాలి మీ ఎద్దు.
ఇక్కడైతే గంగిరెద్దు వాళ్ళు సన్నాయి ఊదుతూ ఈ ఆంబోతునైతే నిద్రపుచ్చుతున్నారండి. ఏం పాట అంటే నాకేంటంటే కొంచెం మ్యూజిక్ అనేది రాకూడదు కదా, అందుకని చెప్పి నేనైతే ఇక్కడ మ్యూజిక్ అయితే ఆఫ్ చేసేసాను. జో అచ్యుతానంద జో జో ముకుంద అని పాట పాడుతుంటే ఆ గంగిరెద్దు అయితే నిద్రపోతుంది. పాట పాడగానే గంగిరెద్దుకైతే నిద్ర వచ్చేసిందంట. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పడుకుని పోయింది. ఇంకా వాళ్ళైతే రాముల వారి పాట పాడారు కదా, సో దానికైతే నిద్ర వచ్చేసింది. దాన్ని అయితే మళ్ళీ లేవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఆ గంగిరెద్దును పొగిడితే కానీ లేవలేదు.
మరి ఆయన లేకమంటే లేచిపోద్దా? అయ్యా రాముడు బాబాయ్ గారు తీసి ఇయ్యాల పెట్టుకున్న ఆంబోతికి చక్కగా ముద్దుగా మూడు పేర్లు పెడతావా?
ఏ పెట్టు, ఏర్లు కాదు పేర్లు.
ఏమండి వెంకటరత్నం లగండి.
ఎక్కడికి?
ధర్మాలయ్య గారు, చిట్టి బంగారు. అయ్యా బతుకులానికి వద్దు, ఎక్కువే. మీ ఎత్తుకాడ మీరందరూ అన్నారు ఎంతలో ఆంబోతుకైనా తోకలో ఉంటుంది.
తోకలో ఉంటుంది.
సురికి తాకించుకొని మనం తాకించుకొని
ఎవరా? లచ్చన్న.
డబ్బులు సమానం.
పడుకుపోయింది మొత్తం.
సామాన్యకి ఇచ్చేదారంటే 5,000. 5,000 పదాలు ఇచ్చేదారండి లేకపోయా నా బాబు కాదు.
భలే ట్రైనింగ్ ఇస్తారు వీళ్ళకి.
ట్రైనింగ్.
అది లెగుత్తలేదు.
అయ్యో ఎక్కడ బాబు, ఎక్కడ కావాలో అసలా లేవయ్యా ఇచ్చేదారంటే 5,000 ఇచ్చేదంటే లేదు.
10,000. వామ్మో, 5,000 ఇస్తే లేదంటే ఇది.
చూసారా? అదిగో. అయ్యా
బాబాయ్ గారు
ఏమీలో ఇచ్చిన అంబోదండి అంబోదు కాదండి.
బాబాయ్ గారు కదా మనకాడ వెంకటబాబు లేవు తెలిసి బాబాయ్ గారి దగ్గర ఏం పని ఉందో ఇంకొక పని ఉంది, ఆ పని చూపించేయండి.
ఎడమ పాదం అంటే తుడుచుకోటు.
ఏ ఇంద్రగారు కాదు మీ ఆంబాత్ కాడ బాబాయ్ గారు కాడ అయ్యా పిల్ల బాబు గుడికాడికి.
నీళ్ళు ముట్టుకుని మధ్య వేలతోటి ఉన్నావా? కొత్త ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చెప్పండి. మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలే స్వయం పాకదానం కరిష్యే. పెద్దలందరూ దర్శనం దండం పెట్టుకోండి. ఎవరెవరికి పేర్లు చెప్పాలి? కొత్తగా ముట్టుకోవాలి. చేయి కింద తెచ్చాను అంతే. చెప్పు పేరు, గోత్రం చెప్పు. అది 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 నాగుల గోత్రం నరసింహులు అంతే కదా. పరమణాక్ష స్వయం పాకదానం తర్వాత నాగుల గోత్రం సత్యమ్మ. సత్యమ్మ సత్యమ్మ
సత్తమ్మ అండి.
పెద్ద పండుగ మహాపుణ్యకార్య మకర సంక్రమణ మహాపుణ్య స్వయం పాకదానం తర్వాత రమణ తర్వాత నాగులగోత్రాయ తర్వాత వెంకాయమ్మదేవ్యాయ ప్రీత్య దీప అయ్యా కూడా ముట్టుకో స్వయం పాకదానం దుర్గ సంప్రదాయ మమ చాలు. మకర సంక్రమణ మహాపర్వణి
అయోధ్యపురంలో రాజు గారు తోడు కలిగి, ఏపల్లి వాళ్ళ గోపాలకృష్ణమూర్తి గారు సాయం కలిగి 2 రూపాయలు అనంత కోటి రూపాయలు సత్యనారాయణ గారి జోబులో క్లాసు రకాలుగా ఉండాలండి. అయ్యా చదువుతాను చెప్పండి.
బైరెడ్డి నరసింహ గారు.
తాతయ్య గారు.
నాన్నగారు.
అయ్యా.
ఆవిడ పేరు చెప్పండి.
మనవడి పేరండి?
మా అబ్బాయా?
అదే మీ కూతురు పేరు.
తర్వాత చదవండి. పెద్దల
పెద్దలా?
అదేనండి, ఇప్పుడు పెద్దలు ఎవరు పొగిడుతున్నారంటే మనవడి గారి పేరు అన్ని రావాలి కదా. తాతగారి పేరు, మనవడి గారి పేరు, అలా మామగారి పేరు, మనవరాలు గారి పేరు, అలా రావాలండి. మరి మా ఊడు అడిగితే
అయితే బైరెడ్డి నరసింహలోను మనవడేమో సిద్ధ.
రావయ్య రాధాయన తాత రమ్మని
రామయ్య నారాయణ తాతయ్య నరసింహరాడ.
చుట్టాల బాసనావా, తాతయ్య బంధువులు వాచా.
చుట్టాల బసరావా, తాతయ్య బంధువుల వాస.
ముసుమంటి పండుగలకి.
బామ్మర్ది గారు మెచ్చుకొని అయ్యా 50 ఎకరాలు మామిడి తోటలో మా తండ్రి వెళ్ళి అయ్యా చౌక రేటు రా చెంటి అంత ఎకరం 1,00,000 రూపాయలే మా పక్కన.
అమ్మోయ్.
అయ్యా బామ్మర్ది గారు మెచ్చి అయ్యా 12 కోసులు సైన్ అట్ట.
అమ్మ బాబోయ్.
ఆరికి మంచి భార్య గారు వచ్చాక ఆరి సంతానం ఇద్దరు కొడుకులు కాదు, ఒక కూతురు.
ఇంకొక అబ్బాయి.
ఇంకొక అబ్బాయి.
భరత్.
భరతయ్యారో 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 పెళ్ళే కొడుకు పెళ్ళే కొడుకులు ఎవ్వాలండు చదువులవేనా బాగా చదివి చదువుల్లోన బసవ్వాలా ఉద్యోగాలు మంచి వచ్చి 5,000లో లెక్కలకెత్తే రూపాయలు వారు కలిగి కట్టెలలో సల్లాగుండి. అత్తయ్య బాబు గారు బాగా చదువుకొని చదువులో పాస్ అయ్యి ఆ తండ్రి గారికి మళ్ళీ గొప్పగా పేరు తెచ్చుకోవాలి.
అది అది అది.
అయ్యా మహానుభావులు అత్తయ్య గారు మామయ్య గారు మెచ్చి నిమ్మ తోట రాసేవాళ్ళు 4 ఎకరాలు.
తోటలో ఏకంగా.
ఓ నిమ్మకాయలు నిమ్మకాయ పచ్చడి ఉంటారు రా. అయ్యా ఆ తోటలు గారు మెచ్చి పైకంపాల మామరి గారు మెచ్చి 5 కాదు ఉంగరాలు. అయ్యా బంగారు ఉంగరాలు అట్టాల. మామయ్య గారు మెచ్చి అయ్యా సైనేవాళ్ళ మంచి భార్య గారు రావాలి. ఆయన సంతానం చూస్తున్నాను మరి.
చిన్నోడు అని చెప్పు.
అయ్యా ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతురు. ఏంటంటావా పెద్దడు ఏంటంటావా? పెద్ద గారికి తెలివితేటలు తక్కువ, చిన్న గారికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి.
అలాగంటావు?
ఇచ్చేస్తారు మరి అది.
అయ్యా మా శ్రీనివాసరావు గారు 56 గొప్పగా సమానం.
సన్ముఖియారో సన్ముఖి బాబు ధర్మ.
ఆవిడ పేరు మనవరాలు
నేహశ్రీ.
రావయ్య రాధాయన ఇయ్యాల ఇసియమ్మారేడా.
అయితే హరిదాస్ గారు కూడా వచ్చేసారు. ఇక్కడ హరిదాస్ గారికి అన్నయ్య వస్త్రము అండ్ అలాగే బియ్యము, మనం ఏమైతే పిండి వంటలు చేసుకున్నామో అవన్నీ స్వయం పగదానం కింద అయితే ఇచ్చేసారండి. మేము ఇక్కడ పెద్దలకైతే ఇలా పెట్టుకుంటామండి. కలగూర వండినవన్నీ ఇలా పెట్టుకుంటాము.
లేదు.
ఆగవే, ఆడు తీవే ముందు. అది ఏదో పెడతారు కదా. మా గోదావరి ఆప్యాయతలు ప్రేమలు. అయ్యా, వెళ్ళిపోతున్నానంటే పొలవలా ఏడుపు వచ్చేస్తుంది.
సంక్రాంతి రోజు తోటి కోడలు ఇద్దరు బజ్జీలు తింటున్నారు. మా పెద్దన్నయ్య. మా పెద్దమ్మ ఉల్లిపాయ ముక్కలు లేదని ఫీల్ అవుతుంది. మా అమ్మ చట్నీ లేకుండా తింటుంది. వెరైటీ తోటి కోడళ్ళు.